చండీ హోమ కార్యక్రమ ప్రారంభం సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని తంగడపల్లి గ్రామశివారిలో కొలువైన శ్రీ కోటి బిల్వ లింగేశ్వర మఠం శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం నందు ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా శనివారం నుండి మొదలుకొని వచ్చే నెల రెండవ తేదీలో శ్రీ గురు గంగాధర ఆశ్రమం నందు మహా చండీ హోమ గోప పూజ కార్యక్రమం మొదలుకొని చివరి రోజు రెండవ తేదీ నాడు చివరి రోజు శివ పార్వత కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఉంటుంది కావున యావత్ సద్భక్తులు అందరూ ఇంటి కార్యక్రమం పాల్గొని స్వామివారి కృపా కటాక్షం అందుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా శ్రీ గురు మహాస్వామి వారి ఆశ్రమం పీఠాధిపతి శ్రీ శివయోగి శివాచార్య మహాస్వామి వారు ఆహ్వానిస్తున్నారు

కోటి బిల్వలింగేశ్వర మఠము గురుగంగాధర స్వామి ఆశ్రమము ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు ఇరవై నాలుగు తారీఖు పౌర్ణమి నుంచి నిత్యము ఒకటి తారీఖు వరకు చండీ హోమము తదనంతర భజన కీర్తన మా అమ్మవారి యొక్క భాగవతము నిత్యము కూడా రేపు ఆదివారం రోజు దీక్ష అయాచారులు ఉంటాయి మరియు ఒకటో తారీఖు రోజు చండీ హోమం పూర్ణి పూర్ణాహుతి ఉంటుంది రెండో తారీఖు విశేషంగా పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవము ఈ కార్యక్రమం ఏడు రోజుల వరకు సప్తాహము విధంగా నిత్యం కూడా ఏడు రోజుల వరకు చండీ హోమం జరుగుతుంది సమస్త సద్భక్తులందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొనాలి ఈ చండీ హోమం పాల్గొనేవారు కూడా ఇలా సంస ఫోన్ నంబర్ సంప్రదించి ముందుగానే అందరూ కూడా అందజేయాలని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున సద్భక్తులందరూ గురు గంగాధర శివాచార్య శిష్యుల బృందం అందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతున్నాము అందరూ ప్రతి ఒక్కరు కూడా పాల్గొని సద్గురు గంగాధర స్వామి కృపకు పాత కావాలని అందరికీ కూడా శుభ ఆహ్వానం అందరికీ పలుకుతాం శుభంభూయ